సంగారెడ్డిలో లైసెన్స్ సర్వేయర్ల శిక్షణ కార్యక్రమాన్ని ప్రారంభించిన జిల్లా కలెక్టర్ వల్లూరు క్రాంతి. సంగారెడ్డి జిల్లా కేంద్రంలో జిల్లా సర్వే మరియు ల్యాండ్ రికార్డ్ అధికారి ఆధ్వర్యంలో పాత డిఆర్డీఏ ప్రాంగణంలో రాష్ట్ర ప్రభుత్వం చేపట్టిన లైసెన్స్ సర్వేయర్ల శిక్షణ కార్యక్రమాన్ని ముఖ్య అతిథిగా పాల్గొన్న జిల్లా కలెక్టర్ క్రాంతి వల్లూరి ప్రారంభించారు. అనంతరం కలెక్టర్ క్రాంతి చేతుల మీదుగా సర్వేయర్ శిక్షణ కిట్లను విద్యార్థులకు అందజేశారు. ఈ కార్యక్రమంలో సర్వే మరియు ల్యాండ్ ఏడీ ఐనేష్, డిప్యూటీ ఇన్స్పెక్టర్లు రాజు, శ్రీనివాస్, భిక్షపతి, రాహుల్లా, సర్వేయర్లు రామభద్ర, కోటేశ్వరరావు, శ్రీనివాస్, రమేష్, సిద్ధులు మరియు సిబ్బంది పాల్గొన్నారు.
మీడియా మిత్రులు అందరికీ కూడా నమస్కారం తెలియజేస్తున్నాను. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం జనవరి 4వ తేదీన భూభారతి చట్టాన్ని ప్రవేశపెట్టడం జరిగింది. మరి ఈ చట్టంలో ఒక ముఖ్య అంశం ఏంటంటే, ప్రతి భూకమతానికి కూడా ఒక భూదారు ఇచ్చే విధంగా, ప్రతి భూకమతానికి కూడా ఒక మ్యాప్ తయారు చేసే విధంగా చట్టంలో పొందుపరచడం జరిగింది. ఇది ఎందుకు చేశారంటే, మనకు క్షేత్రస్థాయిలో జనరల్లీ కొన్ని సమస్యలు మనం చూస్తూ ఉంటాము. మనకు సర్వే నెంబర్ బయట బౌండరీ మ్యాప్స్ అన్ని కూడా మన దగ్గర ఉంటాయి. కానీ ఆ survey number over a period of time successions జరిగి, మ్యూటేషన్స్ జరిగి, చిన్న సబ్ డివిజన్స్ అయి ఉన్నాయి. మరి ఆ సబ్ డివిజన్ మ్యాప్స్ ఎక్కడ కూడా మనకు లేవు. కాబట్టి ఎప్పుడు సరిహద్దుల మధ్య తెలియక కొన్ని గొడవలైనా, కొట్లాట్లైనా, రైతులు అప్లై చేసుకున్నా కూడా మనం వారికి ఆ లోపల సబ్ డివిజన్ ఎక్కడుంది, వారి భూమి ఎక్కడుందని చూపించలేని పరిస్థితి ఉంది. ఈ సమస్యకు శాశ్వత పరిష్కారం చూపించడానికి ప్రతి భూ కమతానికి, అంటే ఎవ్రీ ల్యాండ్ పార్సల్కి కూడా ఒక మ్యాప్ అనేది తయారు చేసుకోవాలి. కొత్త పాస్బుక్ ఇచ్చినప్పుడు తప్పకుండా ఆ ల్యాండ్ మ్యాప్ కూడా జత చేర్చి రైతులకు ఇవ్వాలి అనే ఒక ఉద్దేశంతో భూభారతి చట్టంలోనే ఈ ప్రొవిజన్ అన్నది ఏర్పాటు చేయడం జరిగింది. భూభారతి రూల్స్లో కూడా దీనికి సంబంధించి రూల్స్ అన్ని కూడా ఫ్రేమ్ చేయడం జరిగింది. మరి ఎన్నో మనకు రిజిస్ట్రేషన్స్ జరుగుతుంటాయి, మ్యూటేషన్స్ జరుగుతుంటాయి. మరి వీటన్నిటికీ కూడా మనం మ్యాప్స్ తయారు చేయాలంటే సర్వే డిపార్ట్మెంట్ అన్నది ఫర్దర్గా స్ట్రెంగ్తన్ చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది అని మన రెవెన్యూ డిపార్ట్మెంట్ నుంచి లైసెన్స్ సర్వేయర్స్కి మనం తీసుకొని డిపార్ట్మెంట్ ఇంకా కూడా స్ట్రెంగ్తన్ చేయాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం మనము ఈరోజు చేసుకుంటున్నాము. మొత్తం మన జిల్లాలో 298 మంది లైసెన్స్ సర్వేయర్స్ అప్లై చేసుకోవడం జరిగింది. నేడు 166 క్యాండిడేట్స్కి ఫస్ట్ స్పెల్లో ఈరోజు ఈ 50 రోజుల ట్రైనింగ్ ప్రోగ్రామ్ అన్నది మనం ప్రారంభించుకుంటున్నాము. రెండవ స్పెల్లో మిగతా 132 మందికి కూడా మనము ట్రైనింగ్ అన్నది ఇవ్వడం జరుగుతుంది. సో మీ అందరికీ కూడా తెలియజేసేది ఏంటంటే, ఎంతో ముఖ్యమైన పని అన్నది మీకు అప్పచెప్పడం జరుగుతుంది. అంటే సర్వే మ్యాప్స్ అన్నది తయారు చేయడం. సో మీరు ఏవైతే సర్వే మ్యాప్స్ తయారు చేస్తారో వాటిని మండల సర్వేయర్ ఆథరైజ్ చేసి అథెంటిక్ మ్యాప్ అనేది గుర్తించి దాని తర్వాతనే మనము పట్టదార్ పాస్బుక్లో ఆ మ్యాప్స్ అన్నవి పొందుపరచడం జరుగుతుంది. కాబట్టి మీరు ఈ సర్వే ట్రైనింగ్ని చాలా సీరియస్గా తీసుకొని ఈ 50 రోజులు కూడా సర్వే డిపార్ట్మెంట్లో ఉన్న రూల్స్, రెగ్యులేషన్స్, యాక్ట్స్ అన్నీ కూడా తెలుసుకుంటూ ఏ విధంగా మీరు ఫీల్డ్ లెవెల్లో సర్వే చేయాల్సి ఉంటుంది, ఏ విధంగా మ్యాప్స్ ప్రిపేర్ చేయాలి, ముఖ్యంగా టెక్నాలజీ యూసేజ్, DGPS అన్నది ఇప్పుడు చాలా ఇంపార్టెంట్ ఉంది. కాబట్టి ఆ DGPS usage కూడా మీ అందరికీ కూడా తెలియాలి. ప్లస్ చైన్ లింక్స్, ట్రెడిషనల్గా సర్వే డిపార్ట్మెంట్లో వాడే చైన్ లింక్ టెక్నాలజీ అన్నీ కూడా వాడి తెలుసుకొని మీరు ఒక పర్ఫెక్ట్ లైసెన్స్ సర్వేయర్గా మీ అందరు కూడా తయారవ్వాలి. అలానే ఒక 42 డేస్ మీకు అప్రెంటిస్షిప్ కోర్స్ కూడా ఉంటుంది. సో అది కూడా మీరు సీరియస్గా తీసుకొని మీరు మంచి నాలెడ్జ్ గెయిన్ చేసే విధంగా మీ అందరు కూడా ప్లాన్ చేసుకోవాలి. ఎందుకంటే ఒకసారి ఈ కోర్స్ అయిపోయిన తర్వాత మళ్ళీ మీకు చెప్పే వాళ్ళు ఎవరు ఉండరు. సో మీకు ఏం డౌట్స్ ఉన్నా ఏదున్నా కూడా ఇప్పుడే మీరు క్లారిఫై చేసుకోవాలి. ప్లస్ ఇది ఎంతో ముఖ్యమైన బాధ్యత మీ మీద పెట్టడం జరుగుతుంది. ఎందుకంటే రైతుల భూ సమస్య పరిష్కారం అన్నది మన ప్రభుత్వం యొక్క ముఖ్య ఉద్దేశం. కాబట్టి దాంట్లో భాగంగా లైసెన్స్డ్ సర్వేయర్స్ని కూడా తీసుకోవడం జరుగుతుంది. కాబట్టి ఈ బాధ్యతను మీరు అందరూ కూడా చాలా రెస్పాన్సిబుల్గా నిర్వర్తిస్తారని కూడా నేను కోరుతున్నాను. అలానే ఫీల్డ్ లెవెల్లో ఎప్పుడైనా కూడా మీరు సమస్య పరిష్కారం కోసమే ఆలోచించాలి. సమస్యలు పెంచడానికి ఎవరు కూడా చేయకూడదు. మీ అందరూ కూడా చాలా యంగ్గా ఉన్నారు. సో మీ వల్ల ఫీల్డ్ లెవెల్లో ఇష్యూస్ అన్నీ కూడా తగ్గి రైతులకు హెల్ప్ అయ్యే విధంగా మీ అందరూ కూడా పనిచేస్తారని కూడా కోరుతూ నేను సెలవు తీసుకుంటున్నాను.
స్వాగతం పలుకుతూ ఈరోజు మన జిల్లాకు మొదటి విడతగా 166 మంది లైసెన్స్ సర్వేర్ను ట్రైనింగ్ చేయడానికి ప్రభుత్వం ఆదేశం చేయడం జరిగింది. ప్రభుత్వ ఆదేశాలనుసారం మనము ఈ ట్రైనింగ్ని 50 రోజులు నిర్వహిస్తాం. ఈ శిక్షణకు మనం పూర్తిగా మొత్తం తయారు చేసుకున్నాము. ప్రభుత్వం ఈ లైసెన్స్ సర్వే సిస్టమ్ని చాలా జాగ్రత్తగా మీసేవ ద్వారా ఎంపిక చేయడం జరిగింది. స్వయంగానే ప్రభుత్వమే ఇందులో పాల్గొని ఎన్నిక చేయడం జరిగింది. అదేవిధంగా ఈ సర్వే అనేది మనకు భూభారతి వచ్చింది. భూభారతి కార్యక్రమాన్ని ప్రభుత్వం విజయవంతం చేయడానికి రీసర్వే చేయడానికి పూనుకున్నది. మన అదృష్టం ఏంటంటే రాష్ట్రంలో 5 జిల్లాలలో ఎంపికైన రీసర్వే గ్రామము మన వట్పల్లిలో సహాయక నగర్లో ఎన్నుకోవడం మన అదృష్టం. అదేవిధంగా ఈ శిక్షణ కార్యక్రమాన్ని మీరు విజయవంతంగా పూర్తి చేసి భవిష్యత్తులో ఈ సర్వే శిక్షణని వినియోగించుకొని సర్వే సమస్యలను అన్నీ పరిష్కరించాలని మీ అందరికీ నేను కోరుకుంటున్నాను.
Thanks for watching NV News. Please like, share, and don't forget to comment. Please subscribe our channel and press bell icon.